ఫ్రెండ్స్ చూడండి, ఈ యొక్క పక్షి యొక్క గుడ్లు పికిని పిట్ట గుడ్లు అండి, చాలా బాగున్నాయండి. నేను మా పాప అయితే జీడి పిక్కలు కాల్చడానికి అయితే అడవికి అయితే వెళ్ళామండి. చూడండి పిక్కలు ఏ విధంగా కాలుస్తున్నాం అనేది చూడండి. పిక్కలు అయితే ఆ కట్టెల మీద అయితే మొత్తం వేసామండి. తర్వాత అయితే ఈ విధంగా కాల్చిన తర్వాత అయితే వీటిని అయితే మేమైతే తింటామండి. చూడండి.
మొత్తానికైతే పిక్కలు అయితే కాలుస్తున్నాను చూడండి. ఇగో పిక్కలు, ఇగో, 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 ఇగో కొన్ని అయితే ఉన్నాయండి. ఇగో కొన్ని మాడిపోతున్నాయి చూడండి, తీస్తున్నానండి. ఇగో, ఇగో. వావ్, ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? Okay, okay. వర్షం పడుతూనే ఉంది, వర్షం అయితే తగ్గట్లేదండి, వర్షం తగ్గట్లేదు. ఒక్కొక్కసారి ముక్కు జలుబు చేసింది, కారుతూనే ఉందన్నమాట. చూడండి, ఇప్పుడైతే కాలుస్తాం పిక్కలు ఏ విధంగా కాలుస్తామో చూపిస్తాను చూడండి. ఇగోండి పిక్కలు, ఇగో, ఇగో, ఇగోండి. పుష్ప చూపించమ్మా, ఇగో, ఇగో.
ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.